Welcome to S R Media. తూర్పు గోదావరి జిల్లా గోపాలపురం నల్లజర్ల మండలం అనంతపల్లి గ్రామంలో జిల్లా కలెక్టర్ ప్రశాంతి పర్యటన జరిగింది. అనంతపల్లి గ్రామంలో ఏర్పాటు చేసిన పునరావాస కేంద్రాన్ని పరిశీలించి పునరావాస కేంద్రంలో ఏర్పాటు చేసిన పనులపైన, వసతులపైన అధికారులను అడిగి తెలుసుకున్నారు. ఎన్డీఆర్ఎఫ్ బృందాన్ని ముప్పై మంది విశాఖ నుండి తీసుకొచ్చారు అని అధికారులు తెలిపారు. కాలువ ఎప్పుడొస్తుందో తెలియని పరిస్థితి నెలకొందని, ఏమైనా అవసరమైతే ఎన్డీఆర్ఎఫ్ బృందాల సహాయంతో ప్రజలను అప్రమత్తం చేయడానికి రప్పించాము అన్నారు. ఇక పునరావాస కేంద్రంలో బియ్యం, పప్పులు తదితర వంట సామాగ్రిని ఏర్పాటు చేశామని అధికారులు కలెక్టర్కు విన్నవించారు. ఏవైనా అత్యవసరమైతే వెంటనే తనను సంప్రదించాలి అని కలెక్టర్ అధికారులను ఆదేశించారు. అత్యవసర వైద్య సహకారం ఏమైనా అవసరమైతే దగ్గరలోని అన్ని సదుపాయాలు ఉన్న ఆసుపత్రులు ఏ ప్రాంతాలలో ఉన్నాయని అధికారులను అడిగి తెలుసుకున్నారు. ఇక పునరావాస కేంద్రాలలో ఒక్కరు కూడా లేకపోవడంపై స్థానిక అధికారులను ఆరా తీశారు. అందుకు అధికారులు కాలువ నిన్నటి కంటే ఈరోజు తగ్గుముఖం పట్టిందని, దానివల్ల ఎవరికీ ఇబ్బంది లేదు అని అధికారులు కలెక్టర్కు తెలిపారు.
మరి ఇక్కడ మీరు rehabilitation center
తగ్గిందంటే వెళ్ళిపోయింది.
అదే ఉంచవచ్చు.
అది ఉండమన్నాం మేడం.
రెండు వాళ్ళు ఇక్కడ పెట్టాలి. How to ensure
అంటే ఏర్పాటు చేస్తాం మేడం. చేస్తే వాళ్ళు ఏమంటారు, తగ్గిపోయింది కదండి, ఇంటికి వెళ్ళిపోతాం.
తగ్గదు. ఈ రోజు తగ్గదు, రేపు కూడా తగ్గదు. టుడే ఇలా ఉంటుందమ్మా, రేపు అట్లా. Make sure that your panchayat secretary mobilize. మన దగ్గర లేదా? నల్లజర్ల దేవరపల్లిలో లేదా? కోయిల్గూడ సిహెచ్సి.
మళ్ళీ హాస్పిటల్ జనరల్ ఇప్పుడు ఒక ఆవిడ జాయిన్ అయ్యారు. ఆవిడ డెలివరీ అయిందని బాగానే ఉన్నారు.
ఇక అల్లూరి జిల్లా చింతూరు ఏజెన్సీలో వానలు దంచి కొడుతున్నాయి. దీంతో ఏజెన్సీలోని వాగులు ఉప్పొంగి ప్రధాన రహదారులు పైకి పొంగి ప్రవహిస్తున్నాయి. భారీ వర్షాలకు శబరి నది నీటి మట్టం ముప్పై రెండు అడుగులకు చేరింది. దీంతో ఆంధ్ర ఒడిశా జాతీయ రహదారి నీట మునిగింది. ఆంధ్ర ఒడిశా జాతీయ రహదారి మూడు వందల ఇరవై ఆరుకి కొత్తగా చేపట్టిన పనుల్లో రోడ్డు కాంట్రాక్టర్ నిర్లక్ష్యంతో అవస్థలు పడుతున్నారు వాహనదారులు. జాతీయ రహదారికి తూములు వంతెనలు సక్రమంగా ఏర్పాటు చేయకపోవడంతో వరద నీరు ఇళ్లలోకి, ఆశ్రమం పాఠశాలల్లోకి చేరి తీవ్ర అవస్థలకు గురవుతున్నారు. కల్లేరు వద్ద ఆశ్రమం పాఠశాల వరద నీటితో ముంచెత్తింది. దీంతో ఆశ్రమం పాఠశాలలోని విద్యార్థులను సురక్షితమైన భవనంలోకి తరలించారు. స్పందించిన చింతూరు రెవెన్యూ సిబ్బంది జాతీయ రహదారి మూడు వందల ఇరవై ఆరుకి గండి కొట్టి నీటిని కిందికి విడుదల చేశారు. చింతూరు మండలం కల్లేరు వద్ద వరద తాకిడికి జాతీయ రహదారి మూడు వందల ఇరవై ఆరుకి భారీ గండి పడింది. దీంతో ఆంధ్ర ఒడిశాకు రాకపోకలు పూర్తిగా నిలిచిపోయాయి. ఇప్పుడు ఏజెన్సీతో పాటు ఎగువన కురుస్తున్న భారీ వర్షాలకు శబరి నది ఉధృతంగా ప్రవహిస్తుంది. వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. చింతూరు వద్ద చీకటి వాగు, సోకులేరు వాగు, అత్తాకోడల వాగు, కుమ్మూరు వాగు పొంగి పొర్లుతున్నాయి. దీంతో చింతూరు విఆర్పురం మధ్య ప్రధాన రహదారులపై వరద నీరు చేరడంతో రాకపోకలు నిలిచిపోయాయి. ముకునూరు గ్రామంలో చిక్కుకున్న ఇద్దరు గర్భిణీ స్త్రీలను చింతూరు ఐటీడీఏ అధికారుల సహకారంతో వెంటనే పడవ సహాయంతో చింతూరు ఆసుపత్రికి తరలించారు. విఆర్పురం మండలం వద్ద అన్నవరం వాగు ప్రధాన రహదారిపై పొంగి ప్రవహిస్తుంది. కూనవరం మండలంలో కొండ్రాజుపేట వాగులో వరద నీటితో ముంచేస్తాయి. దీంతో చింతూరు ఏజెన్సీలోని నాలుగు మండలాలలో సుమారు యాభై గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి.
ఇదిరా ఇదిరా బాబు, ఇటు వచ్చి మీరందరూ ఇటు వచ్చి
అక్కడ కూడా ఏం లేదు ఆ చివర్లో.
ఇంకా అటు వెళ్ళిపోండి. పోతే అందరం
లేదు, ఇక్కడ లేదు.
పొద్దున్నే మందు పడలేదన్న.